ర్యాపిడ్ ఫైర్, ఒక చిన్న rapid Rapid fire with మన sweetest Satyasri.
Okay. Oh thank you. చెప్పండి.
How much do you have in your bank account right now?
Oh my God,
అంటే మాకు జీరోలు జీరోలు అవసరం లేదు, ఓ ఫస్ట్ డిజిట్ చెప్పండి సార్. పోనీ ఫస్ట్ టూ త్రీ డిజిట్స్ చెప్పండి.
టూ త్రీ ఏం లేదు, వన్నే. అంటే ఓకే, అంటే రీసెంట్గా మా నాన్నమ్మ గారు కూడా చనిపోయారు <laughs> టూ మంత్స్ ఎగో. సో దానికి కొద్దిగా అయ్యింది. సో ప్రస్తుతానికి ఫోర్ ఫైవ్ అంతే.
సిఆరా బిలియన్సా మిలియన్?
అంత లేదు, అంత లేదు.
సరే బిలియన్ అంట.
నెంబరే చెప్పమన్నారు మీరు. బిలియన్స్ అవి అంటే ఏ కాదు కాదు, ర్యాపిడ్ అన్నారు మీరు.
ఆవిడ తడబడ్డిందంటే ఖచ్చితంగా బిలియనే.
ఒక్క క్వశ్చన్కే మీకు ఛాన్స్, అర్థమవుతుందా?
సరే ఇంకోటి నెక్స్ట్ వన్.
నేను అడగాల లేకపోతే మిమ్మల్ని ర్యాపిడ్.
వద్దులేండి మేడం, దొరికిపోతాను. Without telling your name and profession, who is Satyasri?
అమ్మ కుచ్చి,
అమ్మ కుచ్చి. మా నాన్న ఏం చేసాడండి?
నాన్న కూచి కూడా నాన్న దగ్గర ఉన్నప్పుడు.
Okay done. Next, boy friend ఉంటే స్మార్ట్గా ఉండాలా రిచ్గా ఉండాలా?
రెండు. ఎవరు ఎవరు ఎవరి స్మార్ట్ ఎవడికి కావాలి, రిచ్చే కావాలి నాకు.
అంటే పొట్ట పట్ట ఉన్నా పర్లేదు,
అలానేం కాదు, అప్పుడు ఎలాగో రిచ్ కాబట్టి నేను వెళ్ళిన తర్వాత మొత్తం డైట్ అంతా చేసేసి
అది రెడీగా ఉండండి తెలుగు వాళ్ళంతా.
స్మార్ట్గా చేసుకుంటాను. ఎందుకంటే మనీ ఉంటే we can do anything కదా.
హే భగవాన్,
అంటే అందరూ మీలాగా ఉండరు కదా, మీలా కావాలంటే కొద్దిగా కష్టం మాకు.
హే ప్రభు. మేడం నన్ను వేసుకోవద్దు మేడం.
నిజంగా రామ్లాగా ఉండాలని, రామే రావాలని కోరుకున్నా కానీ కష్టం. రిచ్ ఊహల్లో ఎలా ఉండాలా అని ఇమాజిన్, అంటే ఒక కొద్దిగా బియర్, కొద్దిగా స్మైల్, చూడగానే ఆ కళ్ళు అట్రాక్టివ్. ఓ సారీ, ర్యాపిడ్ కదా, ఓకే ఓకే.
మేడం నేను క్వశ్చనింగ్ చేస్తుంటే మీరు నన్ను ర్యాగింగ్ చేస్తున్నారు.
అయ్యో అలా ఏం లేదండి. అయ్యో మీ మీ studio, me channel.
What the favourite quote you follow in your life?
Don't expect anything from anyone and believe in yourself and do the best.
చాలా ప్రాక్టికల్గా ఉన్నారు మీరు.
అంతే, అలాగే ఉండాలి కదా. ఇప్పుడు ఎవరు లేరు ప్రాక్టికల్గా, మీరు లేరా?
మేడం నేను అలా.
వద్దా?
Who is the best person recent times made you really happy అంటే ఏం చెప్తారు?
ఎవరు లేరు అలా
ఎవ్వరు లేరా? అంటే ఒక వన్ ఇయర్లో, ఈ లాస్ట్ వన్ ఇయర్లో, పాస్ట్ వన్ ఇయర్లో మీకు బా పరిచయం అయ్యి బాగా మిమ్మల్ని హ్యాపీ చేసిన పర్సన్ ఎవరు మీ కెరీర్లో? అమ్మ అని చెప్పొద్దు.
నిజంగా. అమ్మనే, ఇంకా ఎవరు ఉన్నారు నాకు? మీ పేరు చెప్పానా?
నిజంగా నన్ను హ్యాపీ చేయాలంటే చాలా కష్టం అది. సో ఎవరు లేరు. త్వరలో వస్తే చెప్తా ఖచ్చితంగా. మీకే మెసేజ్ చేస్తా ఇన్స్టాగ్రామ్లో. మళ్ళీ ఇంకొక ఈ ఒక్క వర్డ్ కోసం మళ్ళీ నేను స్టూడియోకి వచ్చి నేను చెప్తా.
అప్పటికల్లా మీరు మంచి మంచి పాన్ ఇండియా సినిమాలు చేసేయండి.
అబ్బో.
మంచి స్టార్తో చేశానని ఫీల్ అవుతాను నేను.
ఓ అంటే ఇప్పుడు స్టార్తో చేసి
ఇప్పుడు మామూలు స్టార్, అప్పుడు మెగాస్టార్.
వద్దు వద్దు, మెగాస్టార్ చిరంజీవి గారే.
అంతేనా? ఓకే. ఒక స్టార్ అంటే పాపులర్ మోస్ట్ వాంటెడ్ స్టార్తో చేద్దాం.
మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ లాగా చెప్తున్నారు మీరు.
మీరు ఇప్పుడు స్టారే మేడం, అప్పుడైతే ఇంకా బాగుంటుంది కదా. అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ చేసింది చూస్తాం.
ఓకే ఓకే తెగేదాకా లాక్కండి. Okay thank you.
So అంటే ర్యాపిడ్ ఫైర్లో ఒక చిన్నది రాంగ్ ఆన్సర్స్ చెప్పాలి నేను అడిగే క్వశ్చన్స్కి. మూడు క్వశ్చన్స్ అడుగుతా. Do you have boyfriend?
ఇప్పుడు రే ఇది చాలా అసలు నేను ఒప్పుకోను. ఆహా నో, ఏ నేను అసలు ఒప్పుకోను.
మూడు క్వశ్చన్లే, నేను ఎక్కువ
దీని రాంగ్ ఆన్సర్ అంటే ఎస్ అని చెప్పాలి. అప్పుడు రైట్ ఆన్సర్ అని మీరు క్రియేట్ చేస్తే
మరి జనాలకు తెలుసు కదా మేడం, ప్రాక్టికల్ షో ఇది. చెప్పండి మేడం.
ఇప్పుడు రాంగ్ ఆన్సర్. నాకు బాయ్ ఫ్రెండ్ యాక్చువల్లీ లేడు, బట్ రాంగ్ ఆన్సర్ కాబట్టి ఎస్. ఓకే
ఎస్, అదిగోండి. Next, do you have short temper?
actually yes ఇదివరకు, బట్ ఇప్పుడు నో. రాంగ్ ఆన్సర్ కదా, నో.
అంటే ఉంది. So do you have Benz car?
I hope I will buy that car. Okay yes no అంటే mean yes.
Do you have private social media account?
అరే నేను ప్రైవేట్ సోషల్ మీడియా అకౌంట్ ఎక్కడ ఉంటుందండి?
ఎందుకు ఉండదండి, అందరూ అఫీషియల్స్ వాడరండి.
ఏమో నేను అఫీషియల్ ఒక్కటే వాడుతున్నా, నాకేం తెలియదు అసలు. సరే ఇప్పుడు మీకోసం ఏమని చెప్పాలి? ఎస్ అని చెప్పాలా? Yes.
Yes, okay. Do you have crush on anyone?
ఇప్పుడు నేను నో అని చెప్పాలి. ఇందాకే క్రష్ రావు అన్నాను కదా, సరే ఇప్పుడు నో.
Okay. మీరు ఎప్పుడైనా దొంగతనం చేశారా?
నో.
అంటే చేశారు ఎప్పుడు?
చిన్నప్పుడు
చెప్పండి మేడం, పర్లేదు. చంపిన్లు, చాక్లెట్లు ఇలాంటివి కాదు, చాలా పెద్దది,
కాదు కాదు, చాలా పెద్దది అది. ఫన్నీ థింగ్ యాక్చువల్లీ ఇది. మనం మార్కెట్కి వెళ్తాం కదా, మార్కెట్కి వెళ్ళినప్పుడు అమ్మ కూరగాయలు తీసుకుంటూ ఉంటుంది. అత్త అత్తతో వెళ్ళా, మాకు బాగా అలవాటు. అత్త నేను చిన్నప్పుడు చాలా ఒక చిల్ అవుతూ ఉండేవాళ్ళం
మంచి కంపెనీ మీకు.
కంపెనీ. అయితే నేను అత్త అంటే మనకి టేబుల్ ఇలా ఇంతే ఉంటే అప్పుడు చిన్న నేను ఇంతే ఉండేదాన్ని అనమాట చిన్నప్పుడు. అయితే మా అత్త కొద్దిగా బేరమాడుతూ ఉండేది, నేను కొద్ది కొద్దిగా ఆ ఫ్రూట్స్ కానీ అన్ని బాస్కెట్లో వేసేసుకుంటూ ఉండేదాన్ని. చా ఆల్మోస్ట్ అత్త కొనేది తక్కువ, బట్ నేను అన్ని దొంగతనం చేసేది ఎక్కువ అనమాట.
అది అక్కడ మొదలైంది ఆ బుద్ధి.
ఆ బుద్ధి అంటే అక్కడే లాస్ట్ కూడా, తర్వాత ఎక్కడ
దొరికిపోయారా?
తర్వాత మా అమ్మకి దొరికాను. మా అమ్మకి దొరికి ఇంకోసారి చేసావంటే తాట తీస్తానంది, ఇంకంతే.
ఓకే, ఒక మూడు ఎమోజీస్ ఇస్తాను మీకు, ఎవరెవరికి ఇస్తారు? ఒకటి స్మైల్, స్మైల్ ఎమోజీ.
ఎవరెవరికంటే ఇండస్ట్రీలోనా?
మీకు మీ పర్సనల్, అది మీ పర్సనల్ అయినా ప్రొఫెషనల్ అయినా, ప్రొఫెషనల్ లైఫ్లో ఎవరికి ఇస్తారు స్మైల్ ఎమోజీ?
స్మైల్ ఎమోజీ
మిమ్మల్ని ఆల్వేస్ హ్యాపీగా నవ్విస్తూ మీరు మీతో మీరు వాళ్ళతో కంపెనీని.
మా సిస్టర్కి ఇస్తా, మా సిస్టర్కి ఇస్తా. ఎందుకంటే అది ఎక్కువ నన్ను, నేను డల్ మూడ్లో ఉన్నా లవ్ అనేది చూపించదు కానీ, అంటే నేను తనకి ఎక్స్ప్లోర్ చేయడం రాదు, నా మీద ఉన్న ఎఫెక్ట్.
ఇంట్రోవర్ట్ కిడ్,
చాలా ఇంట్రోవర్ట్. బట్ నేను డల్గా ఉన్నానంటే అక్క పద బయటకు వెళ్దాం అని చెప్పి మొత్తం నా మూడ్ అంతా చేంజ్ చేసేస్తుంది అనమాట. సో స్మైల్ అంటే అది.
ఇరిటేటింగ్ ఎమోజీ ఎవరికి ఇస్తారు లైఫ్లో?
ఇప్పుడు ఒకటి తగిలాడు నాకు.
నేనే అది చెప్పేసేయండి ఇంకా.
కాదులే, త్రినాథ్ అని మాకు ఒక తమ్ముడు ఉన్నాడు, వాడు మోస్ట్ ఇరిటేట్.
వాళ్ళు కూడా ఉండాలండి లైఫ్లో
నిజంగా. అంటే ఫోన్ చేస్తా, ఫోన్ చేసి అక్క రేపొద్దున కొద్దిగా ఇంటర్వ్యూ అది ఉంది అది అంటే, కాదు ఆ వస్తాను ఓకే అని అంట. కానీ సడన్గా నాకు ఏదో ఒక హెల్త్ ఇష్యూ అవుతుంది, రే నేను రాలేను రా అంటే, లేదక్క నువ్వు ఎలాగైనా రావాలక్క, రే ఓపిక లేదురా అంటే, లేదక్క నేను అక్కడ మాట ఇచ్చాను వాళ్ళంతా సెటప్ చేసుకొచ్చున్నారు నువ్వు వచ్చేయాలక్క అని తింటాడు అనమాట. అండ్ ఇంకొకటి ఇన్స్టాగ్రామ్లో నేను పోస్ట్ చేయకపోయినాక ఏందక్క కొద్దిగా యాక్టివ్గా ఉండు, లేదు మొత్తం డల్ అయిపోయావు నువ్వు అని చెప్పి నన్ను అలా ఇరిటేట్ చేస్తూ ఉంటాడు అనమాట. వాడి కోసం నేను కొద్దిగా నా ఓకే ఓకే అనుకుంటూ ఉంటా.
పెట్రోల్ ఎక్కించుకొని
వాడు ఆడొక నాకు దేవుడు ఇచ్చిన తమ్ముడు లెక్క అంతే.
ఇరిటేటబుల్ కిడ్ బ్రదర్
అంతే.
సో అలాంటి వాళ్ళు కూడా ఉండాలండి. ఇప్పుడు మిమ్మల్ని ఎప్పుడు పడితే అప్పుడు అటెన్షన్లో ఉంచాలి కదా.
అటెన్షన్లో ఉంచడం, వాడు అటెన్షన్గా ఉంటే చాలు.
ఓకే,
అంతే.
సో లవ్ సింబల్ ఎవరికి ఇస్తారు? Love emoji.
My mummy, my daddy, my parents.
What's your favourite drink? Alcohol?
No, Fruit juices లేదు లేదు, నాకు నిజంగా అలవాట్లేదు ఉందని నేను చెప్పేస్తాను నేను, నాకు అలాంటిది ఏం లేదు.
fruit juices. అందరూ అదే చెప్తారు. Favourite fast food?
Panipuri.
Panipuri అంటే పానీపూరి అంటే అంత ఇష్టమా మీకు?
చాలా ఇష్టం, కానీ డైట్ వల్ల తినలేకపోతున్నాం.
Okay, best diet advice?
Morning ఎయిట్కి ఒక డ్రై ఫ్రూట్స్ అలా తినేసి, లెవెన్కి ఒక చిన్న ఫ్రూట్స్ తినేసి, ట్వెల్వ్కి సారీ టూ టూకి లంచ్ అంటే చపాతీ ఆర్ ఏదైనా రైస్ తింటే రైస్ తినండి, బట్ అది వన్ మీల్ డైట్ అవుతుంది. బిఫోర్ ఈవినింగ్ సిక్స్ లోపు ఆర్ సెవెన్ లోపే మీ డిన్నర్ కంప్లీట్ చేసేస్తే సో ఇదే అనమాట. నైట్ అంతా ఇంకా ఎంటీ స్టమక్తో ఉండాలి. సో ఫస్ట్ ఫస్ట్ అలవాటు చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. Next morning next day morning వరకు ఏం తినకూడదు, ఇదే డైట్.
మీరు చేస్తున్నారా?
ఇదే ఫాలో అవుతాను నేను, వర్కౌట్ చేస్తాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.